Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మహబూబ్నగర్ జిల్లాలో.
ఈనాటి పత్రికా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న సహచర శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి వినోద్ అన్న గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేశ్వర గారు, జిల్లా కార్యదర్శి సిరాజ్ ఖాద్రి గారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాటి ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రేపు అనగా తొమ్మిదవ తారీఖు మహబూబ్నగర్ పట్టణానికి వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి పర్యటన వివరాలు ఏంటంటే, రేపు మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు గంటలకు చాపర్ల వచ్చి కలెక్టరేట్ దగ్గర ల్యాండ్ కావడం జరుగుతుంది. తదనంతరం అక్కడ ఒక హాఫ్ అన్ అవరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల ముఖ్య నాయకులతో ఇంటరాక్షన్ ఉంటుంది. తదనంతరము కలెక్టరేట్లోనే మహబూబ్నగర్ కలెక్టర్ అధ్యక్షతన ముఖ్యంగా ఇరిగేషన్, విద్య, వైద్యం, అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి ఉమ్మడి జిల్లా అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ఇష్యూస్ మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ఇరిగేషన్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ విషయంలో ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున దృష్టి సారించి దానిపైన రివ్యూ చేయబోతా ఉన్నారు. ఎక్కడైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో, ముఖ్యంగా Palamuru Rangareddy, Nettempadu, Bhima phase one, phase two, అదేవిధంగా కోయిల్ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, కోయిల్ సాగర్ పెండింగ్ పనులు కానీ, మరియు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన పెండింగ్ పనుల విషయంలో ఆ వర్క్లన్నీ ఎందుకు పెండింగ్ ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఎందుకు నిర్లక్ష్యానికి గురైనాయి అనే విషయాల మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయబోతా ఉన్నారు. అదేవిధంగా పాలమూరులో ముఖ్యంగా గత పాలకులు, ఈ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నాయకులు పది సంవత్సరాలుగా విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. ఎక్కడ కూడా ఒక్క దగ్గర కూడా కొత్తగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురాకలేకపోవడము, అదేవిధంగా మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో ఎక్కడ కూడా హాస్పిటల్స్ను రెనోవేట్ చేయడం కానీ, కొత్త హాస్పిటల్స్ను పెట్టడం కానీ, ఉన్న హాస్పిటల్స్ను అట్లీస్ట్ అప్గ్రేడ్ చేయడం కూడా జరగలేదు. దానివల్ల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిన్న రోగం వచ్చినా కూడా హైదరాబాద్కు పోయి చూపించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇవన్నీ కూడా మా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇవన్నిటిపై రివ్యూ చేయాలనే లక్ష్యంతోన ఇవన్నీ కూడా రివ్యూ చేసి త్వరితగతిన పూర్తి చేసి, కొన్ని పెండింగ్ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి, అదే కొన్ని కొత్త పనులు కూడా మహబూబ్నగర్కు శాంక్షన్ చేసి చేయడానికని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు రేపు రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా ఐదు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్సు, సంబంధిత శాఖలకు సంబంధించిన ముఖ్య అధికారులు కూడా ఈ రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి గారితో పాల్గొనబోతా ఉన్నాం. సో పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్గా ఎక్కడెక్కడ గత ప్రభుత్వాలు తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలన్నీ కూడా సరిచేసి ప్రజలకు అన్ని రకాల వసతులు కల్పించాలి, విద్యా వైద్యం అందించాలి. అదేవిధంగా ఇరిగేషన్ను త్వరితగతిన పూర్తి చేసి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసి మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి సో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడానికి కోసమనే రేపు ఈ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకున్న ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో భాగంగా రేపు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులను కానీ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపటి కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రివ్యూ మీటింగ్ అనంతరము ఐదు గంటలకు ఏఎస్ఎన్ గార్డెన్లో, అక్కడే పక్కనే ఉన్న ఏఎస్ఎన్ గార్డెన్లో పబ్లిక్ మీటింగ్ కూడా ఒకటి పెట్టబోతా ఉన్నాం. అంటే కార్యకర్తల సమావేశం, ఓన్లీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని, పబ్లిక్ మీటింగ్ మీన్స్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ కార్యకర్తల సమా సమావేశంలో ముఖ్యమంత్రి గారు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు ఉద్దేశించి కూడా ప్రసంగించడం జరుగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.
మీడియా సమావేశానికి వచ్చేసిన జిల్లా అధ్యక్షులు, అలాగే సీనియర్ నాయకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. తెలంగాణలో ప్రజాపాలన ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో ఒక కొత్త ఒరవడిని ప్రారంభం చేసుకుంది. ముఖ్యమంత్రి గారు వివిధ శాఖల మంత్రులతోటి ప్రతి ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూర్చొని ఆ గతంలో ఉమ్మడి జిల్లా పరిధిలో వచ్చిన జిల్లాల నాయకులను, శాసనసభ్యులను, అధికారులను పిలిచి జిల్లాలో ఉన్న ముఖ్య అంశాలేంటి, సమస్యలేంటి క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు వారు హైదరాబాద్ వదిలి జిల్లాలో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. గతంలో మనం చూసినాం కేసీఆర్ పాలనలో పది సంవత్సరాలు ప్రగతి భవన్ గడిని విడిచి రాలే బయటికి. ఎప్పుడో పోతే కరీంనగర్ జిల్లాకో లేకుంటే ఆయన ఫామ్ హౌస్కో పోవడం తప్ప వేరే జిల్లాలకు పోయి సమీక్ష చేసిన సందర్భం ఈ పది సంవత్సరాల్లో మనం చూడలే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రతి వారం పది రోజుల్లో ఒక జిల్లాల్లో కూర్చొని సమీక్ష చేయాలి. ఇది ఒక మంచి పరిణామం. ఆ సమీక్ష జరుగుతుంది కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లా శాసనసభ్యులు మేమందరము ఇక్కడ ప్రధానమైన సమస్య పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కాబట్టి మేము సెక్రటేరియట్లో జిల్లా మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, శాసనసభ్యులం అందరం కూర్చొని ప్రిన్సిపల్ సెక్రటరీసు, తర్వాత సెక్రటరీ స్థాయి అధికారులు, చీఫ్ ఇంజనీర్సు వాళ్ళందరితో కూర్చొని సమీక్ష చేయడం జరిగింది. స్పష్టంగా ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎంతవరకు వచ్చినా మనము త్వరగా కృష్ణమ్మ నీళ్లు మహబూబ్ నగర్ పంట పొలాల్లో పారాలంటే ఏం చేయాలి మేము అనే దాంట్లో చాలా స్పష్టమైన కార్యాచరణ రూపొందించుకున్నాం. అధికారుల సూచనలు, శాసనసభ్యుల సూచనలు, మంత్రుల సూచనలు అన్నీ పరిగణలోకి తీసుకొని ప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం సీఎం గారికి.
అలాగే ఇరిగేషన్ కాకుండా హెల్త్ విషయంలో దామోదర రాజనరసింహ గారు వరంగల్ సమీక్ష ఉన్నప్పుడు వరంగల్కి పోయి అక్కడ హాస్పిటల్ సంగతి ఏం చేయాలని చెప్పి వాళ్ళు కూడా సమీక్ష చేసి సీఎం గారికి రిపోర్ట్ ఇవ్వడం, దాని ప్రకారంగా సీఎం గారు నిర్ణయం తీసుకొని అక్కడ త్వరితగతిన వరంగల్ హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలకు అంకితం చేయాలి తొందరగా అని చెప్పి దానికి కావాల్సిన ఫండ్స్ మీద మాట్లాడి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ కూడా మన ఉమ్మడి జిల్లా మొత్తానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఇక్కడ ఉన్న హాస్పిటల్ను సూపర్ స్పెషలైజేషన్స్ కూడా దాంట్లో చేర్చి ఒక గొప్ప టీచింగ్ హాస్పిటల్గా దాన్ని మార్చడానికి దామోదర రాజనరసింహ గారు నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ హాస్పిటల్ లొకేషను దాన్ని మ్యాక్సిమం ఎట్లా యూజ్ చేయాలా, ముందర ఉన్న స్ట్రక్చర్స్ కొన్ని ఉన్నాయి, ఏమాత్రం కూడా హాస్పిటల్కు పనికిరాని స్ట్రక్చర్స్ ఉన్నాయి, అవి వాటిని కూడా తీసి హాస్పిటల్కి సంబంధించిన స్ట్రక్చర్స్ అక్కడ ఎట్లా చేయాలి, ఏ దేనికి ఇవ్వాలి అనే దాని మీద కూలంకషంగా అధికారులతో చర్చ జరిపారు. అలాగే మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అలాగే టెక్నీషియన్సు ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ తోటి కూడా మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్ కానీ పనిచేయట్లేదు. ఈ పది సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైంది వైద్య రంగం. కేవలం కాంట్రాక్టర్లు బిల్లులు దొబ్బుకోవడానికి శాంక్షన్ చేసి స్ట్రక్చర్స్ కట్టి వదిలేసింది తప్ప ఒక హాస్పిటల్ కావాల్సింది హ్యూమన్ రిసోర్సెస్, దాని మీదనే ఎక్కువ దృష్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు పెడుతున్నారు. ఒక మార్పు తీసుకురావాలి తెలంగాణ సమా పరిపాలనలో అని చెప్పి శాసనసభ్యులుగా మేము, మంత్రులుగా మంత్రివర్యులు, ముఖ్యమంత్రి అందరం కూడా కోఆర్డినేషన్ తోటి పనిచేస్తాము. మా దృష్టి మా నియోజకవర్గానికి ఏవో నిధులు తీసుకురావాలి అని కాదు, మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ఏ నియోజకవర్గంలో ఏం చేస్తే ఆ నియోజకవర్గ ప్రజలు సుఖంగా ఉంటారు అన్న ఆలోచనతోటి చాలా పెద్ద హృదయంతో యంగ్ అందరూ యువ శాసనసభ్యులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు, ఇంజనీర్లు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక పాజిటివ్ అప్రోచ్ తోటి మేము ముందుకు పోతూ ఉన్నాం. మీరు గమనిస్తే వరంగల్ నా కొడంగల్ నారాయణపేట మక్తల్ ఎత్తిపోతల పథకం ఐదు వేల కోట్లతోటి ఇవ్వాలి అని చెప్పి మేము అందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసినాం. ఎందుకంటే పశ్చిమ మహబూబ్ నగర్ జిల్లా కరువు కాటకాలతోటి, వలసలతోటి ఎక్కువ వలసలు అక్కడి నుంచి పోతూ ఉన్నారు కాబట్టి, శ్రీశైలం నుంచి నీళ్లు రావు కాబట్టి జూరాల నుంచి తీసుకొని అక్కడ లక్ష ఎకరాలకు సాగునీరు అందించాలి, ఆ ప్రాంతం చాలా వెనుకబడ్డదని అందరం కూడా ఉన్న పద్నాలుగు అసెంబ్లీ శాసనసభ్యులలో పన్నెండు మంది మేము కాంగ్రెస్ వాళ్ళం ఉంటిమి, పన్నెండు మంది మీ చెప్పి అది తొందరగా రావాలి అని చెప్పి కోరుకున్నాం. అట్లనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎక్కడెక్కడైతే వస్తుందో ఆ నీళ్లు రానటువంటి శాసనసభ్యులు కూడా ఖచ్చితంగా అది తొందరగా కంప్లీట్ చేసుకోవాలి మనము.
జిల్లా బీడు భూములకు నీళ్లు రావాలి అని చెప్పి అందరూ కూడా ముక్తకంఠంతో దాన్ని కృషి చేస్తాం. నిన్న జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాదాపుగా పది నియోజకవర్గాల్లో ఉన్న రోగులను కాపాడే శక్తి ఉంటుంది దీనికి. దీన్ని అత్యాధునికంగా అన్ని హంగులతోటి తీర్చిదిద్దితే జిల్లా ప్రజలు ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేకుండా, నిమ్స్కు పోవాల్సిన అవసరం లేకుండా అందరికీ కూడా ఇక్కడనే మెరుగైన వైద్య సదుపాయాలు చుట్టుముట్టు ప్రాంతాల నియోజకవర్గాలకు ఇస్తారని చెప్పి అందరం కూడా దీన్ని ఇంకా నిధులు కేటాయించాలి అని చెప్పి గౌరవ మంత్రివర్యులకు చెప్పినాం. వారు కూడా దాన్ని సీరియస్గా తీసుకొని రేపు బడ్జెట్లో దానికి ఏం నిధులు కేటాయించాలని ఆలోచన చేస్తాం. ఇంకొక అంశం ఎడ్యుకేషన్ సంబంధించిన అంశం. ఇక్కడ పాలమూరు యూనివర్సిటీ మొత్తం జిల్లాకు సంబంధించిన యూనివర్సిటీ, ఒక నియోజకవర్గానికి సంబంధించింది కాదు. జిల్లాలో ఉన్న అన్ని కాలేజీలు పాలమూరు విశ్వవిద్యాలయం కిందికి వస్తాయి. సబ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కొల్లాపూర్లో ఒకటి, గద్వాల్లో ఒకటి, ఇట్లా రకరకాల ప్లేస్లో పీజీ సెంటర్స్ ఉన్నాయి. వాటి పర్యవేక్షణ కూడా పాలమూరు విశ్వవిద్యాలయం చూస్తుంది. దానికి మా అందరి కృషి, సీఎం గారి కృషి, వంద కోట్ల రూపాయల నిధులను కేంద్రం నుంచి తీసుకొని రాగలిగినాం. ఇప్పుడు అక్కడ జిల్లాలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ప్రభుత్వ పరంగా లా కాలేజ్ రావాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఇంకొకటి, నిన్న మాకు కుదిరిన అభిప్రాయం, ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇక్కడ మన మహబూబ్ నగర్ ప్రాంతంలో ఉండాలి. మొత్తం మూడు రాష్ట్రాలకు కూడా స్టూడెంట్స్కి అది ఉపయోగకరంగా ఉండాలని చెప్పి సమీక్షలో అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. పద్నాలుగు మంది శాసనసభ్యులము, ఇద్దరు మంత్రులు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి మన భూత్పూర్, జడ్చర్ల, మహబూబ్ నగర్ ట్రై జంక్షన్లో ప్రభుత్వ స్థలం ఉంది, అక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మేము ఎన్నికైన కాంగ్రెస్ శాసనసభ్యులము ఒకవైపు తెలంగాణ అభివృద్ధి, ఇంకోవైపు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రతి ప్రాంతం కూడా సస్యశ్యామలం కావాలి, విద్యా వైద్య పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, స్కిల్ డెవలప్మెంట్ పరంగా నెంబర్ వన్ జిల్లాగా ఉండాలి అని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో మీరు చూస్తే ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా నియోజకవర్గం, మా ప్రాంతం, మా భూములు, మా కబ్జాలు, మాకు ఇదే ఆలోచించి, ఇది నా రాజ్యం, నా సామ్రాజ్యం, వేరే వాడు రానికే లేదు, అంతా నేను చూసుకుంటా, ఇక్కడ ప్రజలు బతికినా సచ్చినా నా అధికారంతో మా శాసనంతో ఉండాలి అన్న ఆలోచనతో వాళ్ళు ఉండిరి. దాన్ని ఇప్పుడు మేము పూర్తిగా మార్చదలుచుకున్నాం. మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంతా కూడా మేమందరం కలిసి ఉమ్మడిగా డెవలప్ చేసుకుంటాం.
మాకు హద్దులు సరిహద్దులు లేవు. పరిపాలన పరంగా, సమస్యల పరంగా ఎక్కడ ఏది కావాలో అది అందరం కలిసి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు విజ్ఞప్తి చేస్తాం, ప్రెషర్ పెడతాం, తీసుకుంటాం. ఎందుకంటే ఈ పాలమూరు మొత్తం డెవలప్ కావాలి. కొడంగల్ నుంచి అచ్చంపేట దాకా, పైన షాద్నగర్ నుంచి కింద అలంపూర్ దాకా ఆ పాలమూరు అనే భావనను మళ్ళీ ఒకసారి పునరుజ్జీ పునరుజ్జీవింపజేయాలని చెప్పి మా సంకల్పం. ఐదు ఆరు జిల్లాలుగా విడగొట్టి ఆ పాలమూరు మహబూబ్ నగర్ అన్న బంధాన్ని తెంపేసింది గత ప్రభుత్వం. దాన్ని మళ్ళా జిల్లాలున్నా జిల్లాల సరిహద్దులు వేరు చేస్తున్నా మనసులను మనుషులను కలిపేందుకు మేమందరం కూడా పనిచేస్తున్నాము. గతంలో లాగా మహబూబ్ నగర్ అంటే ఈ పద్నాలుగు నియోజకవర్గాలు, మహబూబ్ నగర్ అంటే ఇంత సువిశాలమైన ప్రాంతము, అటవీ ప్రాంతము, పేద ప్రాంతము, కరువులు, వలసలు, వీటన్నిటికీ కూడా సమిష్టిగా సమాధానం ఇవ్వాలని చెప్పి మా పద్నాలుగు మంది శాసనసభ్యులం, ఒకరిద్దరు వేరే పార్టీలో ఉండొచ్చు గాక ఆ తేడా కూడా మేము చూపట్లే. ప్రతి సమీక్షకు ప్రతిపక్షంలో ఉన్న శాసనసభ్యులను కూడా పిలుచుకుంటున్నాం. కలెక్టర్ గారికి స్పెషల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం, అందరినీ పిలవండి, కొత్తగా ఎంపికైన ఎంపీ గారిని కూడా పిలవండి. ఉమ్మడి సమస్యలు ఉన్నాయి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఉన్నాయి, రాష్ట్రం నుంచి తీసుకురావాల్సిన నిధులు ఉన్నాయి. అందరం సమిష్టిగా ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడదామన్న ఆలోచనే అందరూ యువ శాసనసభ్యులు ఉన్నారు, మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళు ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు పోతూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్నారు. ఐదుగురు జిల్లా అధ్యక్షులు, అలాగే శాసనసభ్యులు, సీనియర్ నాయకులు అందరం కూడా చర్చ చేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏం తీసుకురావాలని ఒక నిర్ణయానికి వచ్చినాం. ఒకటి, మంత్రులతోటి శాసనసభ్యుల చర్చలు, శాసనసభ్యులు మంత్రులు కలిసి అధికారులతో చర్చలు, శాసనసభ్యులు మిగతా సీనియర్ నాయకులు కలిసి కార్యకర్తలతో సమాలోచనలు, ఇవన్నీ చేసి రేపు ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేయబోతా ఉన్నాము. పాలమూరు సమస్యలు ఏంటివి, ఆ సమస్యలు అడ్డంకులు ఏంటివి, వాటిని ఎట్లా అధిగమించాలి, కావాల్సిన బడ్జెటరీ సపోర్ట్ ఏంది, ఇవన్నీ కూడా అధికారుల ద్వారా పీపీటీ చేసి రేపు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోబోతాం.